Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ వరి నూకండి. బియ్యం రవ్వ పట్టుకున్నాను మిక్సీలోనే. ఈ బియ్యం రవ్వతో మనం పులిహోర చేస్తున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బియ్యం రవ్వతో పులిహోర ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. దానికి కావాల్సింది బియ్యం రవ్వ తీసుకున్నానండి. అలాగే పోపు దినుసులు, వేరుశనగ గుళ్ళు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి. చూడండి బియ్యం రవ్వ ఎట్లుంది. ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, లైక్ కొడతలేరండి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్దామండి. ఈ బియ్యం రవ్వతో మనం పులిహోర ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఉన్నానండి. ఒక గిన్నె తీసుకుని ఇక ఒక చిన్న చెంబుడు రవ్వ తీసుకున్నాను, బియ్యం రవ్వ. కట్టుకుందామండి. ముందు ఏమీ ఉండదు, కానీ కొంచెం వాష్ చేసుకుంటే బాగుంటుంది. ఏమన్నా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది. ఇదిగోండి, కడుగు పెట్టుకున్నాను, నీళ్ళు వంపేసిన ఒక 2 టైమ్స్ కడుక్కున్నాను రవ్వని. ఇప్పుడు మనం దేంతో అయితే మనం తీసుకున్నామో దాంతోనే, ఏ కొలతతో అయితే తీసుకున్నామో ఆ కొలతతోనే వాటర్ తీసుకోవాలండి. నేను ఈ చిన్న చెంబుడు రవ్వ తీసుకున్నాను కదా, ఈ చిన్న చెంబుతోనే నీళ్ళు వేసుకుంటున్నాను. 2 చెంబులు నీళ్ళు వేసుకున్నాండి. చిన్న చెంబుతో మనం సరైన కొలతతో ఇట్లా చేసుకుంటే ఈ బియ్యం రవ్వతో పులిహోర చాలా చాలా బాగుంటుందండి. పొడి పొడిలాడుతూ చూపిస్తాను. ఈ స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకున్నాండి. మొత్తం ఇట్లా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే ఇంకా మనం ఇది ఇట్లానే కుక్ అయిపోతుందండి. మూత పెడుతున్నాం. ఈ బియ్యం రవ్వ ఉడికే వరకు ఉడికించుకుందాం. చూడండి, బియ్యం రవ్వ మనం వేసిన వాటర్కి కరెక్ట్గా ఉడికిపోయిందండి. ఉడికిపోయి చక్కగా ఇట్లా దగ్గరికి అయిపోయింది చూడండి. దానికదే మనం ఇలాగా 1కి 2 వేస్తే మనం దేంతో కలిసిన దాంతో ఇట్లా సమానంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్న ఈ రవ్వని పోపు చేద్దామండి. ఆయిల్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసినానండి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని వేరులు, కొంచెం పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయ, జీలకర్రను, ఆవాలు వేసుకుని మాడిపోకుండా వేపుకున్నానండి. ఒక 4 పచ్చిమిర్చి చీర పెట్టుకున్నాను, ఇది కూడా వేసి దీనిలోనే కరివేపాకు, మిర్చి వేసుకుని బాగా కలుపుకుందామండి, వేగనిద్దాం. మాడిపోకుండా ఈ పోపును వేపుకోవాలి. చిటికెడు ఇంగు వేసుకుంటుంది. ఇంగు వేస్తే అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఏంటి పెద్దోళ్ళకి ఏంటి జీర్ణం అవుతుంది, మనం తినేది జీర్ణం అవుతుంది. స్పూను పసుపు వేసుకున్నాను, సాల్ట్ వేసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడా ఎంత పడితే అంత వేసేసుకుని ఇట్లా మిక్స్ చేసేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా బియ్యం రవ్వతో పులిహోర చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మన ఇంటికి చుట్టాలు వచ్చిన ఫంక్షన్లు అయినా లేకుంటే పండగలైనా దేనికైనా కూడా చాలా చాలా బాగుంటుంది. అయిపోయిందండి, స్టవ్ బంద్ చేసేస్తాను. పోపు చల్లారిందండి. దీనిలో ఒక నిమ్మకాయ రసం తీసేసుకుని వేసుకుంటున్నాను. ఇట్లా చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది మనం పళ్ళెంలో చల్లారేసుకున్నానండి. ఈ రవ్వ రైసు దీనిలో వేసేసుకుంటున్నాము. పోపు మొత్తం దీనిలో వేసేసుకుంటున్నాము. చూడండి ఎంత కలర్ఫుల్గా అసలే ఎంత బాగుందో. ఈ బియ్యం రవ్వతో ఇట్లా పులిహోర చేసుకోండి, లెమన్ వేసుకుని చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది మొత్తం ఇట్లా కలిపేసుకుందాం. పోపు మొత్తం చల్లారినాక బాగా కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండా. ఎంతో టేస్టీగా ఉండే ఈ బియ్యం రవ్వతో ఈ పులిహోర ఇట్లా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. పిల్లలకేంటి పెద్దోళ్ళకేంటి, కొంచెం పెద్ద వయసు వాళ్ళకున్నా కూడా తొందరగా ఇది డైజెషన్ అవుతుంది. ఉండలు లేకుండా మొత్తం అంతా ఎంత కలర్ఫుల్గా బాగుందో, ఎంత బాగుందో. ఈ బియ్యం రవ్వతో కూడా ఇట్లా పులిహోర చేసుకోవచ్చండి. దీనిపైన జీడిపప్పులు గార్నిష్ చేసుకున్నాం. జీడిపప్పు వేపి పెట్టుకున్నాను. ఇట్లా జీడిపప్పుతో కూడా అయితే కూడా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర.
చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ Ravapulihorra. ఎంతో టేస్టీగా ఉండే ఈ Ravapulihorra చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక మా మనవడికి పెట్టి చూస్తున్నాను.
బాగుందమ్మమ్మ.
చాలా బాగుందంటండి, చాలా బాగుందంట. ఎంతో టేస్టీగా ఉండే ఈ Ravapulihorra, బియ్యం రవ్వతో పులిహోర ఈ విధంగా చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయాలండి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. Thank you అండి. నా వీడియో లాస్ట్ వరకు చూస్తూనే నా వీడియోలు ఎట్లుంటాయో తెలుస్తుందండి. Please subscribe my channel Ammamma Chethi Vanta. Thank you for watching.